కైలాస సుఖాన్ని అందించే అద్భుత దివ్య శ్లోకాలు. ఈ శ్లోకాలకి పాప వినాశక స్తోత్రము అని పేరు పెట్టారు. పాప వినాశక స్తోత్రం, మహాపాపాలను తొలగించేటటువంటి, అయిపోయిన పాపాలు అంటే ఇదివరకు చేసిన పాపాలు, ఇప్పుడు చేస్తున్న పాపాలు, చెయ్యబోయే పాపాలు మూడింటిని తొలగిస్తుంది కనుక మూడు శ్లోకాలు కూడా త్రికాల పాపహరణ దోష నివారక స్తోత్రం, త్రికాల పాపహరణ స్తోత్రం, త్రికాల దోషహరణ స్తోత్రం అన్నమాట. అద్భుతమైన స్తోత్రం. ఇందాక మీ చేత చెప్పించేశాను, ఇప్పుడు నేను మాత్రమే చదువుతాను, వినండి అంతే. మళ్ళీ మీరు రిపీట్ చేసి మీరు చెప్పక్కర్లా. ఓసారి మీ చేత చెప్పించాను కదా, అప్పుడు కాస్త ఆగుతూ ఉంటుంది కదా పదం, ఇప్పుడు ఆగకుండా ఉండడం కోసం ఏకధాటిని చదువుతాను, మళ్ళీ మీరు యూట్యూబ్లో వినడానికి బాగుంటుంది. విశ్వేశ విశ్వ విలయ స్థితి జన్మహేతో విశ్వైకవంద్య శివ శాశ్వత విశ్వరూప విధ్వస్తకాల విపరీత గుణావభాస శ్రీమల్మహేశమయి ధేహి కృపాకటాక్షం. శంభో శశాంకృత శేఖర శాంతమూర్తే గంగాధరామరవరార్చిత పాద పద్మ నాగేంద్రభూషణ నగేంద్ర నికేతనేశ భక్తార్తిహల్మయి నిధేహి కృపాకటాక్షం. శ్రీ విశ్వనాథ కరుణాకర సోలపాణే భూతేశ భర్గ భువనత్రయ గీత కీర్తే శ్రీనీలకంఠ మదనాంతక విశ్వమూర్తే గౌరీపతే మయి నిధేహి కృపాకటాక్షం. ఈ మూడు శ్లోకాలు కూడా అద్భుత దివ్య శ్లోకాలు అన్నమాట.